వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? భారతదేశంలోనే బెస్ట్ ట్రీట్మెంట్ అందించే ఏకైక హాస్పిటల్ ఏవిస్.
నమస్తే, మీరు చూస్తున్న SumanTV, నేను మీ కీర్తి. magha amavasya వస్తుంది కదా, మరి ఈ రోజు యొక్క విశిష్టత, ప్రాముఖ్యత గురించి మనకు తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandibhatla శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, నిజానికి మీ పుణ్యమా అని ఈ మాఘమాసం అంతా దైవ కార్యక్రమంలో ఆధ్యాత్మిక చింతనతోనే గడిచిపోయింది. ముఖ్యంగా మాకైతే అసలు మాఘమాసం విశిష్టత గురించి మీ ద్వారానే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకొని ఈ రోజుల్ని సద్వినియోగం చేసుకొని జీవితంలో అంతో ఎంతో పుణ్యం సంపాదించుకున్నామా అనిపిస్తుంది. ఇక చివరిగా magha amavasya వచ్చేస్తుంది కదా, మరి ఈ రోజు అసలు ఏం చేయాలి, ఈ రోజుని ఎలా స్వస్తి పలకాలి ఆధ్యాత్మికంగా తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ఇప్పటి వరకు మనం అనేక విషయాలు మాఘమాసం గురించి తెలుసుకున్నామంటే అది మన గొప్పతనం కాదు, ఆ పరమేశ్వరుని యొక్క సంకల్పము. పరమేశ్వరుడే ఆ వాక్కు రూపంలో మనకు మన ద్వారా ప్రపంచానికి తెలియచేయడం అనేటువంటిది జరిగిందమ్మా. కాబట్టి ఇందులో మనం నిమిత్త మాత్రమే, ఒక సమిధలుగానే మనం భావించుకోవాలి. ముఖ్యంగా ఇక మాఘమాసం అమావాస్య అనేటువంటిది ఉన్నది. ఈ మాఘమాసం యొక్క అమావాస్యకి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితులకి ఒక లింక్ అనేటువంటిది ఉందమ్మా.
ఎలాంటిది గురుగారు?
అంటే కుంభమేళా ఇప్పుడు మనకు జరుగుతుంది కదా, అసలు ఈ కుంభమేళా జరగడానికి గల కారణమైనటువంటిదే ఈ మాఘమాస అమావాస్యకు సంబంధించి.
ఓ
అందుకనే ఇప్పుడు గ్రహాల స్థితిగతులు ఇవన్నీ మనం ఇప్పుడు విన్ను వింటున్నామంటే, ఇప్పుడు ఈ కార్యక్రమం అంతా ఎవరైనా కానీ వింటే ఈ కుంభమేళాకి మాఘ అమావాస్యకు ఉన్నటువంటి లింక్ని అందరూ చాలా తెలుసుకోగలరు. ఇంత విశిష్టతన, అందుకేనా ఇలాంటి సందర్భం వచ్చింది అని చెప్పి. ఏంటనంటే పూర్వము ఆ దేవతలందరూ కూడా ఇంద్రుడితో సహా విజయ గర్వంతో వచ్చినటువంటి మునీశ్వరులని చులకనగా చూసేవాళ్ళు.
గురుగారు
ఎవరిని చూసినా దూర్వాస మహాముని దా మెప్పించలేరు.
మరి
ఆ దూర్వాస మహాముని కూడా దూషించేసరికి అప్పుడు కోపం పట్టలేక మీరందరూ కూడా కృషించిపోవుగాక అని చెప్పి శాపం ఇచ్చేసేశారు.
ఓ
ఆ తదనంతరం వాళ్ళందరూ బలహీనం అయిపోయారు. ఇక వాళ్ళలో ఏ శక్తి లేకుండా అయిపోయింది. ఇదే ఆధారంగా చూసి దే రాక్షసులు వచ్చి వాళ్ళని ఆక్రమించడం, స్వర్గాధిపత్యం రాక్షసుల చేతిలోకి వెళ్ళిపోయింది. దిక్కు తోచకుండా దేవతలందరూ భూలోకంలో ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉండి వాళ్లకు ఏం చేయాలో తెలియక అగమ్య గోచరమైనటువంటి సందర్భంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గరకు వచ్చి వాళ్ళ గోడు వెలపోసుకున్నారు. వేసుకున్న తర్వాత ఆ విధంగా అప్పుడు విష్ణు భగవానుడు ఒక చక్కటి ఉపాయాన్ని తెలియచేశాడు. క్షీరసాగర మథనం అంటూ చేయండి, అమృతం ఉద్భవిస్తుంది, అమృతపానం చేసే బా పంచే బాధ్యత నాది అని చెప్పి దేవదానవులందరినీ కూర్చోబెట్టి చక్కగా అందరినీ ఒప్పించి వాళ్ళందరి చేత ఈ యొక్క క్షీరసాగర మథనం అనేకమైనటువంటి వస్తువులు బయటపడ్డాయి. అందులో అమృతం ఆఖరణ బయటపడింది. ఈ అమృతాన్ని మాకు కావాలంటే మాకు కావాలని దేవతలు రాక్షసులు వాదులు ఆడుకుంటుంటే ఇదే అదనుగా భావించి ఇంద్రుని కుమారుడు అయినటువంటి జయంతుడు తీసుకొని ఆకాశానికి ఎగిరిపోతాడు. ఇంద్రుడు పట్టు ఇంద్రుడు కుమారుడు పట్టుకున్నాడు అమృత కలశాన్ని అని చెప్పేసి ఇక రాక్షసులందరూ ఒకవైపు, దేవతలందరూ ఒకవైపు పెనుగులాట సాగింది.
ఓకే.
ఆ కలశాన్ని పట్టుకున్నటువంటి జయంతుని దగ్గర ఆ పెనుగులాటలో నాలుగు చుక్కలు అమృతం చుక్కలు, నాలుగు ప్రదేశాలు నాసిక్కు, ఉజ్జయిని, హరిద్వార్, ప్రయాగ. ఇప్పుడు కుంభమేళ ప్రయాగ జరుగుతుంది. ఎందుకు అనంటే ఈ యొక్క అమృత కలశాన్ని ఎక్కడా కూడా కింద పడిపోకుండా నాలుగు గ్రహాలు అనగా చంద్రుడు, బృహస్పతి, శని, రవి, ఈ నాలుగు గ్రహాలు ఆ అమృత కలశాన్ని కాపాడాయి.
ఓ
అందువల్లనే ఈ నాలుగు గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నప్పుడు మాత్రమే కుంభమేళ, అర్ధ కుంభమేళ, పూర్ణ కుంభమేళ, మహాకుంభమేళ అనేటువంటివి చేయడం అనేటువంటిది ఆచారంగా వచ్చింది.
ఓకే.
కాబట్టి ఈ విధంగా ఈ సంబంధించినటువంటి ప్రయాగ క్షేత్రంలో కూడా శివరాత్రి రోజుననే ఆఖరుగా, ఎందుకు అనంటే మొదలు ప్రారంభమైనటువంటి జనవరి పదమూడో తారీఖు నుంచి మొదలై శివరాత్రి రోజున దాదాపుగా నలభై ఆరు రోజుల పాటు సాగుతున్నటువంటి యొక్క కుంభమేళ ఎందుకు ఆ రోజున ఆఖరిగా చెప్పబడి ఉందనంటే ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి ఖగోళం నుంచి వచ్చేటువంటి దేవతల యొక్క దివ్యశక్తి ఈ భూమి మీద ప్రసరిస్తుంది.
కుంభమేళ.
ఈ భూమి మీద ప్రసరించినటువంటి దివ్యశక్తిని గ్రహించే యోగ్యత, పవిత్రత కలిగినటువంటి ఒక్క నదులకి మాత్రమే ఉంది. కాబట్టి ఆయా నదులు సందర్భాల్లో ఆ గ్రహాలు రవిచంద్ర, సూర్య, రవిచంద్ర, బృహస్పతి, శని గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నటువంటి ఆ ఏ ఏ రాశుల్లో సంచారం జరుగుతుంటే ఆ విధంగా ఆ ప్రదేశాల్లో కుంభమేళ అనేటువంటిది ఏర్పాటు చేయడం, తద్వారా ఆ శక్తిలో ఆ నీటిలో ప్రవేశించినటువంటి శక్తి స్నానం ఆచరించినటువంటి మనుషులకి రావడం, తద్వారా ఈ ప్రపంచం అంతా కూడాను శక్తిమయం అవుతుంది.
ఎస్.
అందుకనే పవిత్రులు అవ్వాలంటే పాపాలు పోగొట్టుకున్నారని కాదక్కడ, వాళ్ళకి సంబంధించినటువంటి కర్మదోషాలు, గత జన్మ కర్మదోషాలు ఈ యొక్క కుంభమేళాలో స్నానం ఆచరించడం వల్ల తొలగిపోతున్నాయి.
మరి తొలగిపోతుంది.
ఇక మనం గమనించుకున్నట్లయితే ఇటువంటి దివ్యమైనటువంటి శక్తి కలిగినటువంటి ఆఖరి రోజుగా మనకి ఇప్పుడు ఉన్నటువంటి magha amavasya ఇరవై ఏడో తారీఖు రోజున వరకు అని మనం చెప్పవచ్చు.
చెప్పు.
కాబట్టి అటువంటి అమావాస్య రోజున ప్రధానంగా చేయాల్సిందల్లా శివరాత్రి ఏ విధంగానైతే మనం చేస్తున్నామో ఆ విధంగా కూడా మనం ఆ రోజున నియమాల్ని పాటించాలి. అమావాస్య కాబట్టి ఉపవాసం ఉండాలి, బ్రహ్మచర్యం ఉండాలి, దాంపత్యం పనికిరాదు, మద్యపానము, మాంసాహారము, ధూమపానము అటువంటి వ్యసనాలకన్నీ కూడాను శివరాత్రి రోజున ఏ విధంగా ఉంటామో శివరాత్రి వెళ్ళిన ఇరవై ఏడో తారీఖు రోజున కూడా ఉంటాము.
ఉపవాస దీక్ష వన్న.
అయితే అమావాస్య ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఉంది కదా అని చెప్పి చాలా మంది ఉంటుంటారు. అమావాస్యకి ప్రమాణం ఏంటంటే మధ్యాహ్నం అపరాహ్నం వరకు కూడా అమావాస్య ఉంటేనే అది పూర్ణంగా అమావాస్యంగా చెప్పబడి ఉంది.
ఓకే.
ఇరవై ఎనిమిదో తారీఖు రోజున ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు మాత్రమే అమావాస్య ఉంది కాబట్టి మధ్యాహ్నానికి లేదు. కాబట్టి ఇరవై ఏడో తారీఖు రోజునే అమావాస్య చతుర్దశి ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉన్నా చతుర్దశి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నము సూర్యాస్తమయము అంతా కూడా ఇరవై ఏడో తారీఖు రోజునే ఉన్నటువంటి సందర్భంగా ఇరవై ఏడో తారీఖు రోజునే మాఘ అమావాస్యగా భావించి ఆ రోజున కూడా ఈశ్వర ప్రీతి కోసమే అభిషేకములు అనేటువంటివి చేసుకుంటే ఇంకా విశేషం. ఎందుకనంటే మనము శివరాత్రి రోజున అనేక పంచాంగములు అంటే తిథివార నక్షత్ర యోగ కరణాల్లో ఉన్నటువంటి విధానాల్లో శివయోగం అనేటువంటిది కూడా ఒకటి. ఆ శివయోగం అమావాస్య కలిసి రావడం, అందున శివరాత్రి వెళ్ళిన తర్వాత వచ్చే అమావాస్య కాబట్టి, వెంబడే వచ్చేటువంటి రోజు కాబట్టి మహా అద్భుతమైనటువంటి యోగంగా చెప్పబడి ఉంది. ఇటువంటి రోజున మానవులు కొన్ని నియమాలు గనక పాటించున్నట్లయితే పితృదోషం నుంచి విముక్తి అవుతారు, సంకల్పం నెరవేరుతుంది, అన్నిటికంటే మించి చక్కటి యోగ్యమైన జీవితాన్ని పొందుతారు. కర్మదోషాలు ఏమన్నా ఉంటే అమావాస్య రోజున చేసినటువంటి పనుల వల్ల కర్మదోషాలు తొలగిపోతాయమ్మ.
ఎస్
కాబట్టి కొన్ని నియమాలు పాటిస్తే మంచిది.
గురుగారు, అంటే ముఖ్యంగా ఈ శివరాత్రి రోజు ఈ కుంభమేళాలో మనం స్నానం ఆచరించవలసిన వాళ్ళు ఆచరించే వాళ్ళు పాటించవలసిన నియమాలేంటి? అక్కడ నుంచి కుంభమేళా నుంచి వాటర్ తెచ్చి అందరికి ఇస్తా ఉన్నారు గురుగారు ప్రసాదం లాగా, అవి తీసుకోవచ్చా?
తీర్థంలాగా కుంభమేళాలు అంటే మనకి ఏంటనంటే కుంభమేళా నది దగ్గర కాకుండా త్రివేణి సంఘం కలిసేటువంటిది ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళితే అక్కడ త్రివేణి సంఘం కలిసే సమయం ప్రదేశం ఉంటుంది. ఆ ప్రదేశంలో పట్టుకొచ్చినటువంటి నీటిని కనుక తీసుకుని వచ్చి మనము మామూలుగా దేవ పూజ చేసిన తర్వాత ఆ స్వామికి నివేదన చేస్తాం కదా, ఆ తీర్థంలో ఆ రెండు మూడు చుక్కలు ఆ కుంభమేళా నుంచి వచ్చిన వాటిని వేయవచ్చు.
ఓకే.
తర్వాత దాన్ని భద్రపరుచుకొని ఉండి కుంభమేళా సందర్భముగా జరిగినటువంటి స్నానం ఆచరించి తదనంతరం అక్కడి నుంచి తెచ్చినటువంటి నీరు మహాపవిత్రమైనటువంటిది కాబట్టి మనకు ఈ యొక్క అనేక సందర్భాల్లో పుణ్య స్నానాలు చేయాలని చెప్పి మనకు రోజులు ఉంటాయి కొన్ని. అటువంటి రోజుల్లో ఈ యొక్క కుంభమేళా నుంచి తెచ్చినటువంటి నీటిని కనుక వేసినట్లయితే మనకు అత్యంత ప్రభావం. ఎందుకంటే గ్రహ సంచారం జరుగుతున్నటువంటి సందర్భంలో ఏర్పడేది కుంభమేళ.
ఎస్
క్షిప్రా నది ఉజ్జయినిలో రెండు వేల ముప్పై ఒకటో సంవత్సరంలో జరుగుతుంది.
ఓకే.
అప్పటి వరకు మనం వేచి చూడాలి. కాబట్టి అటువంటి దివ్యమైనటువంటి గ్రహశక్తి కలిగినటువంటి నీటి మన ఇంట్లో తెచ్చుకోవడం వల్ల కొంతవరకు చాలా మటుకు గ్రహ దోషాలు తొలగి ఆనందకరంగా ఉంటాం. పూజా మందిరంలో ఉండడం వల్ల ఆ దేవతా శక్తి ఇంకా రెండింతలు అవుతుందని చెప్పడంలో సందేహం లేదు.
మరి ఇంకా ఏమేమి నియమాలు పాటించాలి గురుగారు ప్రత్యేకంగా ఆ రోజు?
ప్రత్యేకంగా ఆ రోజున ప్రధానంగా అమావాస్య కాబట్టి పితృదేవతలు అనగా చుట్టుపక్కల నదీ తీరములు అనేటువంటివి ఉంటాయి. కనీసం యాభై కిలోమీటర్ల పర్యంతంలో ఉన్నటువంటి నదులు ఎవరైతే ఉంటారో ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆ రోజున నదీ తీరానికి వెళ్ళి స్నానం ఆచరించి వెంబడే తిలతర్పణాలు పెద్దల కోసం చేసి వీలైతే పిండ ప్రదానం కార్యక్రమం కూడా చేయవచ్చు.
ఓకే.
అది చేయడం చాలా మంచిది, యోగ్యం.
యోగి.
తదనంతరం ప్రదోషకాల సమయంలో గ్రహదోషాలు తొలగిపోవడం కోసం కోరిన కోరిక సంకల్పం నెర అతి శీఘ్రంగా నెరవేరాలి అని అంటే ఒక చిన్న పరిహారం అనేటువంటిది ఉందమ్మా. ఆ విధంగా చేస్తే సరిపోతుంది. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు, అలాగే గత జన్మ కర్మదోషాలు ఉంటే ఈ జన్మల్లో సమస్యలన్నింటినీ బాధిస్తాయి కాబట్టి కర్మదోష నివారణ తిల హోమాలు, మరియు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం అన్ని రాశుల వారికి శని ప్రభావం ఉంటుంది కాబట్టి శని దోష నివారణ పూజలు, హోమాలు అనేటివి పర్ హెడ్ మూడు వేల ఒక వంద రూపాయలకి ఫిబ్రవరి ఇరవై ఆరు మరియు ఇరవై ఎనిమిదో తేదీన జరిగేటువంటి హోమాలు కార్యక్రమాల్లో జరపబడతాయి. అలాగే శివరాత్రి రోజున రుద్రపారాయణాలు, అభిషేకాలు అనేటివి జరపబడతాయి. కావున ఈ యొక్క కార్యక్రమంలో సభ్యులుగా చేరేటువంటి వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మీ యొక్క సంకల్పం ఆ విశ్వేశ్వరుని యొక్క అనుగ్రహంతో వచ్చే సంవత్సరం శివరాత్రి కల్లా నెరవేరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఆ రోజున ప్రధానంగా
గురు గురుగారు గురుగారు magha amavasya రోజు మనం ఎలాంటి నియమాలు కానీ ఎలాంటి పూజలు కానీ విశేషంగా చేస్తే కనుక రాబోయే ఉగాది లోపలే మా సంకల్పం నెరవేరిపోవాలి గురుగారు.
ఎందుకు అని అంటేనమ్మా, ప్రధానంగా అమా magha amavasya రోజున శివయోగం అనేటువంటిది రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ఉంది. కాబట్టి శివయోగం ఉన్నటువంటి సందర్భంగా మనము ఆ శివయోగం ఉన్నప్పుడు తర్పణాది కార్యక్రమాలు స్నానం ఆచరించి, నది నది లేని వాళ్ళు ఉంటారు, నదుల నుంచి తెచ్చుకున్నటువంటి నీటిని చుక్కలుగా వేసి స్నానం ఆచరించినా చాలమ్మ.
ఓకే.
ఆ విధంగా ఇంట్లోనైనా తర్పణాది కార్యక్రమాలు చేయవచ్చు. ఇక తదనంతరం సాయంకాలం ప్రదోషకాల సమయంలో సూర్యాస్తమయం కంటే ముందే వెళ్ళి రావి చెట్టు చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఆ రావి చెట్టు దగ్గర మీరు అంటే ఎవరైనా కానీ ఆవు నేతితో దీపారాధన చేసి ఐదు స్వీట్లు, ఐదు రకాల స్వీట్లు నైవేద్యంగా పెట్టి
ఓకే గురుగారు. ఓకే.
వచ్చినట్లయితే, వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చినట్లయితే సంకల్పం అతి శీఘ్రంగా నెరవేరుతుంది.
ఓ
అంతేకాకుండా శని దోషం తొలగిపోవాలంటే రావి చెట్టు దగ్గర సూర్యాస్తమయం కంటే ముందే తిలలు ఒక రాశిగా పోసి ఆ తిలల్లో నువ్వుల నూనెతో ఎనిమిది ఒత్తులతో నువ్వుల నూనెతో దీపారాధన, నల్ల ఒత్తి నల్ల బట్టను కత్తిరించి ఒత్తిగా చేస్తే సరిపోతుంది. ఎనిమిది ఒత్తులు దీపారాధన చేసి వెనక్కి తిరిగి ప్రదక్షిణ చేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వస్తే కూడా శని దోషాలన్నీ కూడా శాంతిస్తాయి.
నల్ల నువ్వులా తెల్ల నువ్వులా గురుగారు?
నల్ల నువ్వులమ్మ ఒక ఒక రాశిలాగా ఒక పావు కిలోనో తీసుకుని వచ్చి లేదా వంద గ్రాములు పెట్టి దాని మీద దీపారాధన చేసి ఎనిమిది ఒత్తులతో దీపారాధన.
రాసిలాగా పోవాలి, దీపారాధన చేసి
ఇక రాగి చెంబులో నీటితో ఆ యొక్క రావి చెట్టు మొదట్లో వేసి వచ్చి ఆ రావి చెట్టు దగ్గర సంకల్పం చేసుకొని మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు విష్ణు విష్ణవే నమః, అగ్రతో శివరూపాయ అని చెప్పి నమస్కారం చేసుకొని ఇంటికి తిరిగి వస్తే ఖచ్చితంగా మీరన్నట్టు ఉగాది లోపల వాళ్ళ సంకల్పం కదులుతుంది, నెరవేరుతుందమ్మా.
నెరవేరు తీరుతుందంట. ఎస్. సో గురుగారు చెప్పింది విన్నారు కదా, చాలా చిన్నది, ఎవరైనా చేసుకోవచ్చు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. డెఫినెట్గా ఈ రోజుని సద్వినియోగం చేసుకొని మనం అందరం ఉద్ధరించబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది SumanTV. చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.